ఇక్కడ రివర్స్ అన్ని మీరు చూస్తే మొత్తం ఆల్ రివర్స్ అన్ని కూడా మీరు చూసినప్పుడు ఇక్కడ మహేంద్ర తన దగ్గర నుంచి ఇది వంశధార తోటపల్లి ఇక్కడ రివర్స్ అన్ని దాటుకుంటూ శారద ఆండ్రాన్ని కిందకి వచ్చి ఇక్కడ గోదావరి సో ఇక్కడ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇప్పుడు పుష్కరప ఇది పెట్టిన తర్వాత నేరుగా ఏలేరు దీనికి తీసుకుపోయి అక్కడ నుంచి వరుసగా వన్ బై వన్ కవర్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకెళ్లాం ఇది చిన్న బిడ్స్ అయిపోతే మొత్తం అయిపోతుంది విశాఖపట్నం వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరం ప్రాజెక్టులు ఇస్తారు అక్కడి నుంచి మనం కానీ ఎక్స్టెండ్ చేసుకుంటే లేకపోతే వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఇప్పటికే వంశధార నాగావళి లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేశాం ఆ లింక్ ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటే విశాఖపట్నం వరకు పూర్తిగా నదుల అనుసంధానం ఇక్కడ నుంచి గోదావరి నుంచి వంశధారికి వెళ్తుంది కింద సేమ్ థింగ్ మీరు చూస్తే గోదావరి నుంచి కృష్ణ ఈ రోజు పట్టిసీమ ద్వారా కృష్ణకు వస్తాయి రైట్ మెయిన్ కెనాల్ దాని నుంచి ఇక్కడికి వస్తుంది దాని మీద ఏమేమి ప్రాజెక్టులు అన్ని ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్ని చూపించడం జరిగింది ఇక్కడ మీరు చూసినప్పుడు తుంగభద్ర అదే మరి పైన మీకు వస్తే శ్రీశైలం నాగార్జు సాగర్ పులిచింతల అదే మరి ప్రకాశం బ్యారేజ్ ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ కూడా మీకు చూపించాం అదే సమయంలో ఇక్కడ నాగార్ సాగర్ నుంచి రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఇప్పుడు లెఫ్ట్ మెయిన్ కెనాల్ నల్గొండకెళ్లి ఖమ్మానికి వచ్చి అక్కడి నుంచి తిరువురుకు వచ్చి అక్కడి నుంచి నీళ్లు వచ్చేది ఎప్పుడు మనకు రాలా నీళ్లు దాని మీద మనం ఉరికే పేపర్ మీద ఉంది కానీ ఒక్కసారి నేను సీఎం గా ఉన్నప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో పోలీసుని రెవెన్యూ ని ఇద్దరినే పెట్టి ఒక్కసారి రెండు సంవత్సరాలు నీళ్లు తీసుకురాగలిగాను ఎప్పుడు నీళ్లు వచ్చిన దాఖలాలు లేవు చాలా తక్కువ వచ్చాయి ఇప్పుడు చింతలపోడి లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే నాగార్ దగ్గర లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆయకట్టా కవర్ అయిపోతుంది దానికి ప్రపోజల్స్ పెట్టాం వర్కౌట్ చేస్తున్నాం అది కంప్లీట్ చేస్తాం ఇప్పుడు మా ప్రయత్నం ఇక్కడ నుంచి నేరుగా రైట్ మెయిన్ కెనాల్ ఇక్కడ ఇక్కడ నుంచి నాగార్జు సాగర్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకురావడం అక్కడికి తీసుకొస్తే అక్కడి నుంచి నేరుగా తీసుకుపోయి బనకచెర్ల దగ్గర కలపడం బనకచెర్ల దగ్గర కలపగలిగితే అప్పుడు ఈ బనకచర్ల దగ్గర కలపాలి బనకచెర్ల దగ్గర కలపగలిగితే దానికి మళ్లీ ఇక్కడికి వచ్చినప్పుడు నాగార్జు సాగర్ నుంచి పోతూ పోతూ వెలుగొండ ప్రాజెక్ట్ వెళ్తాం వెలుగొండ హైకట్టు కూడా కవర్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇక్కడ రైట్ మెయిన్ కెనాల్ దగ్గర బొల్లాపల్లి వస్తుంది బొల్లాపల్లి అక్కడ ప్రాజెక్ట్ వస్తుంది అక్కడ నుంచి పైకి పోతే వెలుగొండ ముందుగా వస్తాం అక్కడ నుంచి బనక చర్ల నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టన్నల్ ద్వారా నీళ్లు తీసే అవకాశం ఉంటుంది అది తీర్చకపోగలిగితే ఈ నీళ్లన్నీ కూడా ఇంకా ఆల్ నదుల అనుసంధానం పూర్తవుతుంది రిజర్వాయర్స్ అనుసంధానం కూడా జరుగుతుంది शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल